అందరికీ నమస్కారం అండి. ఇంకా కనిపిస్తున్న ఇల్లు అమ్మకానికి వచ్చిందండి. ఇల్లు వచ్చేసి నార్త్ ఫేసు, ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అండి. బయటికి వెళ్ళి లుక్ మాత్రం ఇలా ఉంది. వీడియో మాత్రం స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదండి. టోటల్ ఇల్లు అయితే ఇలా ఉంది. వంద గజాలు ఉందండి ఇల్లు. బయట నుంచి డోర్ గార్డ్ లుక్ ఇలా ఉంది చూసుకోవచ్చు. ఇది వచ్చేసి పార్కింగ్ చూడండి, నీట్లెస్ వర్క్. మనకు పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండి. ఈస్ట్ నా గల్లీ ఇచ్చారు. ఇక్కడ బోర్ ఉందండి. ఫాల్ సీలింగ్ డోర్ మాత్రం మనకు టేక్ కట్టలతో చేపించారండి. కొట్టి కూడా చూపిస్తాను, మీరు చూడండి. టేక్ కట్టలతో చేపించారు, నీట్గా ఉందండి డోర్లు కూడా. అయితే మనకు వర్క్ జరుగుతుంది, అందుకే డోరు క్లోజ్ ఉంది. మనం ఈస్ట్ నుంచి వెళ్తామండి. టూ సైడ్ డోర్ ఇచ్చారు. ఇది వచ్చేసి హాల్ అండి. హాల్లో వర్క్ అయితే ఇలా ఉందండి. వర్క్ జరుగుతుంది ఫాల్ సీలింగ్ పైన. పెయింట్ వర్క్ ఉందండి, కరెంట్ వర్క్ నడుస్తుందండి. టోటల్ వర్క్ కంప్లీట్ అయిపోయినట్టే. ఈ టూ మాత్రం బ్యాలెన్స్ ఉంది. టూ వీక్స్ టైం పడుతుందని చెప్పారు. టోటల్ ఇలా ఉందండి హాల్లో అయితే. ఇల్లు వచ్చేసి గోధుమ కుండ దగ్గర ఉందండి. అంటే near by R T C colony, near by Bandlaguda. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. ఇక్కడనే దేవుని రూమ్ ఇచ్చారండి, చూసుకోవచ్చు. నాగారం నుంచి కూడా రావచ్చు అండి, మూడు వైపుల నుంచి. ఎక్కడి నుంచి వచ్చినా ఫైవ్ మినిట్స్ లోపల వచ్చేయవచ్చు అండి. కామన్ బాత్రూమ్ బాగుంది, నీట్లెస్ వర్క్ అండి. పాలు పొంగించుకొని ఇంట్లో వచ్చేయచ్చు అండి. క్లియర్ టైటిల్, నార్త్ ఫేసు, ఎనిమిది వందల యాభై ఎస్ఎఫ్టీ అండి. ఇది వచ్చి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో ఇలా ఉందండి. అటాచ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. బాగుందండి ఇల్లు అయితే. వంద గజాల్లో ఉంది ఇల్లు. దీని ప్రైస్ వచ్చేసి ఇది నా మనకు అటాచ్ బాత్రూమ్ అండి. ప్రైస్ వచ్చేసి యాభై ఐదు లక్షలు మాత్రమే చెప్తున్నారు ఓనర్ గారు. మళ్ళీ నెగోషియబుల్ ఉందని చెప్పారండి. ఇందులో గోధుమకుండ విలేజ్కి వస్తుంది. మనకు త్రీ డై త్రీ సైడ్ నుంచి రోడ్ ఉంటుందండి. ఎక్కడి నుంచైనా రావచ్చు. Near by E C L Kushaiguda five ten kilo kilometres ఉంటాయండి. చూసుకోవచ్చు మీరు. మీకు మంచి ప్రాపర్టీ కావాలంటే మాత్రం వచ్చేయండి. పైకి వెళ్దాం మనం. మీకు ఎక్కడ కావాలి, ఎంత బడ్జెట్లో కావాలో ప్రాపర్టీ మనకు చెప్తే మనం ఇప్పగలుగుతాము. మన వీడియోని చూసే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేను పైన చుట్టూ ఇల్లే ఉన్నాయి, చూసుకోవచ్చు. North face, east face, west face, south face.